ప్రభావతితో తాడో పేడో తేల్చుకుందామని, చెయ్యని తప్పుకి ఎందుకు ఇంతలా నన్ను వేధిస్తున్నారని శివ ఆవేశంగా బయలుదేరుతాడు మీనా వాళ్ళ ఇంటికి. అయితే పార్వతమ్మ భయపడుతుంది. నువ్వు ఒక్క మాట కూడా అక్కడ ఏం మాట్లాడడానికి వీల్లేదు, మన అక్క జీవితాంతం ఉండాల్సిన ఇల్లురా అని చెప్పని నోరు మెదపకుండా చేస్తుంది. అయితే గుమ్మం దగ్గర నిలబడి లోపలికి రావచ్చా అన్నట్టు అడుగుతూ ఉంటే, రండి మీకు స్వాగతం పలకాలా దొంగ రా ఇంట్లోకి అన్నట్టు అని చాలా వెటకారంగా తగలడండి అంటూ మాట్లాడుతుంది. ఎంతలోనే మీనా కూడా వస్తుంది. అసలు ఏం చేశారండి మా కుటుంబం మీకు ఇంతలా వేధిస్తున్నారు, చెయ్యని తప్పుకి నిందలు వేసి చిన్నపిల్లడని కూడా చూడకుండా వాడు కాలేజీకి వెళ్ళే పిల్లడని కూడా లేకుండా ఏంటండి అన్నట్టు మీనా అలాగే పార్వతమ్మ ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. ఇక సత్యం కూడా నీకేమైనా మతుందా ఇంకేమన్నానా, ఎందుకు వాళ్ళని అలా హింసిస్తున్నావు అంటే, నా డబ్బులు మరి నువ్వేం ఊరికే వచ్చిన డబ్బులా వాళ్ళు ఎత్తుకుపోవడానికి అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక బాలు కూడా వచ్చి నీ డబ్బులు అది ఇది అంటావేంటి, మా నాన్న డబ్బులే కదా అంటే, మీ నాన్న డబ్బులు అయితే ఏంటి నా డబ్బులు అయితే ఏంటి, తీసుకుపోయింది వాడే కదా, వాడే దొంగ నాకు పక్కాగా తెలుసు అన్నట్టు మాట్లాడుతూ ఇలాగా దొంగ పనులు చేసుకునే బదులు చావచ్చు కదా అంటే ఒక్కసారిగా కన్నతల్లి పేగు తల్లడిల్లిపోతుంది తన కళ్ళ ముందరే తన కొడుకును అలా మాట్లాడేసరికి. ఇంకా మీనాకైతే ప్రాణం పోయినట్టు అనిపించేస్తుంది. ఏంటి ఈమె ఇలా నిందలు వేస్తుంది, వాడు కాలేజీకి వెళ్ళే పిల్లాడని కూడా లేకుండా మీకేమైనా భా భాగ్యమేనా భావ్యమేనా ఇది, నన్నెట్టు మాటలు అంటూనే ఉన్నారు, అయినా ఎంతకాలం ఇది, ఎంతకాలం ఇలా నేను మాటలు పడుతూనే ఉండాలి అంటూ బాలుని చూస్తూ అడుగుతుంది మీనా. అయితే బాలు ఈవిడ మాటలు పట్టించుకొని మరి మీరు అక్కడ నుంచి ఇక్కడికి రావాలా, ఫోన్ చేస్తే సరిపోయేది కదా నాకు, ఎందుకురా నువ్వు ఏడ్చేది, అవసరం లేదు నువ్వు వెళ్ళి కాలేజ్కి వెళ్ళు అంటూ మాట్లాడుతూ ఉంటాడు. అంత జరుగుతున్న మనోజ్ మాత్రం తేలు కుట్టిన వాళ్ళలాగా మౌనంగా దొంగ చూపేసుకొని చూస్తుంటాడే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడు. కానీ దొంగ అనేది బయటపడకుండా ఉంటుందా? మనోజ్ చేసిన దొంగతనం బయటపడిన రోజు ఉంటుంది మనోజ్కి చుక్కలు. బాలుని మీనాని ఆ రోహిణి ఎంతలా అవమా అంతకంతా మీనా తీర్చుకోవాలి. మీనా ముందే రోహిణి దొంగ ఫ్యామిలీ, దొంగ పనులు చేసేవాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ దొంగతనం చేసి ఉంటాడని పని మాట్లాడుతూ మొత్తానికి మనోజ్ గుట్టు అయితే బయటపడింది. ఇప్పుడేం మాట్లాడుతుందో రోహిణి అనేది కమింగ్.